Hi hello welcome to our channel. నేను మీ శ్రీ విద్య. అయితే షాద్ నగర్ లో ఉన్న సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ లో హనుమాన్ బెడ్ వర్క్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మ్యాట్రసెస్ అనేవి తయారవుతాయి. అసలు స్టార్టింగ్ ప్రైజెస్ ఏంటి, ఎట్లా తయారు చేస్తారు అనేది మనం అయితే తెలుసుకుందాం. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. హనుమాన్ బెడ్ వర్క్ లో అయితే ఓనర్ గారితో మాట్లాడదాము, శేఖర్ గారు. సో ఆయనకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ వర్క్ లో ఉందన్నమాట. ఆయనతో మాట్లాడి ఆఫర్స్ ఏంటి, వర్క్ ఎట్లా జరుగుతుంది అన్ని తెలుసుకుందాం. Hi sir.
Hi అమ్మా.
బెడ్ వర్క్ అసలు ఎట్లా జరుగుతది, ప్రైజెస్ ఎట్లా ఉంటాయి ఏంటి?
ఓకే అమ్మా, మేము హనుమాన్ బెడ్ వర్క్ మేము స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అవుతుంది. అంతకుముందు నేను కూడా ఈ ఫీల్డ్ లోనే జాబ్ చేశాను eighteen years, total twenty eight years నుంచి ఫీల్డ్ లో ఉన్నాం మనము. కాకపోతే మనం ఏంటంటే కస్టమర్ ఏజ్ని బట్టి వాళ్ళ కంఫర్ట్నెస్, పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, చిన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ వెయిట్ని బట్టి మనము బెడ్స్ అనేది తయారు చేసిస్తాం. ఎందుకంటే మనకు అనుభవం ఉంది కాబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎలా వాడితే బాగుంటుంది బెడ్స్ అనేది బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ విధంగా తయారు చేసిస్తాం. మన హోటల్స్కే కానీ హాస్టల్స్కే కానీ తక్కువ ప్రైస్ లో కూడా మన దగ్గర బెడ్స్ అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వెయ్యి రూపాయల నుంచి మన దగ్గర ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు బెడ్స్ ఉన్నాయి. క్వాలిటీ బట్టి రేట్స్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్. దాంట్లో ఏంటంటే మనము స్పెషల్ గా ఆర్థోపెటిక్ హాస్టల్స్ అలా హోటల్స్కే కానీ స్పెషల్ గా తయారు చేసి ఇస్తుంటాం. మన దగ్గర టెన్ ఇయర్స్ వారంటీ ఫోమ్స్ ఉంటాయి అన్ని.
సో మీరు బల్క్ లో హాస్టల్స్ కి ఒక టెన్ బెడ్స్ ట్వంటీ బెడ్స్ ఒకేసారి పంపించాలి డెలివరీ కంటే ప్రైస్ ఏమైనా తగ్గిద్దా?
తగ్గిద్దామా. మినిమం ఒక ఫిఫ్టీ పీసెస్ ఉండాలి బల్క్ లో, అదైతే free delivery one fifty kilometres వరకు ఫ్రీ డెలివరీ ఇస్తాం. అబోవ్ అయితే మనము దానికి ఛార్జ్ చేస్తాము, ఫ్రీ ఉంటుంది,
ఫ్రీ డెలివరీ అంటే కాంటాక్ట్ నెంబర్ ని కాంటాక్ట్ అయితే అప్పుడు డెలివరీ ఫ్రీగా అయితే మీరు చేసిస్తారు.
ఫ్రీగా ఉంటుంది.
ఇక్కడ నుంచి షాప్స్ కి మీరే ఇస్తారా ఇవన్నీ?
అవునమ్మా, చాలా షాప్స్కి ఇస్తాం. మనకు రెగ్యులర్ షాప్స్కి వెళ్తుంటాయి. మనం కస్టమర్ కూడా డైరెక్ట్ వస్తే విజిట్ చేస్తే మనం ప్యాటర్న్ తయారు చేసి వాళ్ళ ముందర ఈ బెడ్ అయితే వాళ్ళకు వాళ్ళు అడుగుతారు మనకి ఏ బెడ్ అయితే కంఫర్ట్ ఉంటుంది దాన్ని బట్టి మనం తయారు చేసి ఇస్తుంటాం.
అంటే షాప్స్ ప్రైజెస్ కి ఈ ప్రైజెస్ కి డిఫరెన్స్ ఉంటుందా?
చాలా డిఫరెంట్ ఉంటుంది అమ్మా. మనకి డైరెక్ట్ కస్టమర్ వస్తే ఇప్పుడు మధ్యలో ఇప్పుడు షాపు డీలర్ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళంతా ఉంటుంది, వాళ్ళు ఏంటంటే దాన్ని ఎక్స్ట్రా ఛార్జ్ చేయాల్సి వస్తుంది వీళ్ళందరికీ.
చాలా డిఫరెన్స్.
ఇప్పుడు డైరెక్ట్ కస్టమర్ మన దగ్గరకు వస్తే మనం డైరెక్ట్ కస్టమర్కి ఇస్తే వాళ్ళకు బెనిఫిట్, మనకు మంచిగా ఉంటుంది, అలా ఉంటుంది.
ఇప్పుడు ఇదే బెడ్ ఉంది, ఇది మీ దగ్గర అయితే ఎంత, షాప్ లో అమ్మితే ఎంత తీసుకుంటారు?
షాపుగా మనకు ఒక మినిమం ఒక థౌసండ్ రూపీస్ డిఫరెంట్ ఉంటుందమ్మా. ఏ వస్తువు అయినా ఇప్పుడు మన దగ్గరికి వెళ్ళి షాప్కి వెళ్తే వాళ్ళ బెనిఫిట్ చూసుకొని ఇస్తారు కదా, ఒక థౌసండ్ రూపీస్ అటు ఇటు బెనిఫిట్ వాళ్ళు ఉంటుంది. ఒక థౌసండ్ నుంచి టూ థౌసండ్ సైజుని బట్టి క్వాలిటీని బట్టి డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట.
ఎక్కువగా ఏ ఏజ్ వాళ్ళు వచ్చి ప్రిఫర్ చేస్తారు బెడ్స్?
మన దగ్గర అందరు అన్ని అంత అన్ని ఏజ్ వాళ్ళు తీసుకుంటారు. మనం కాకపోతే ఏంటంటే మనం ఎక్స్పీరియన్స్ మనకు రెగ్యులర్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. ఏంటంటే మనం ఒకసారి ఇస్తే ఖచ్చితంగా మన దగ్గరికి రావాలి కస్టమర్. వాళ్ళకు ఏ విధంగా వాళ్ళకి కావాలో కంఫర్టబుల్ చూసి ఇస్తాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర డాక్టర్స్ కూడా మన దగ్గర తీసుకుంటారు. అవునండి,
అంటే తయారు చేసేటప్పుడు మీకు ఏమైనా ఫార్ములా ఉంటుందా? తయారు చేసేటప్పుడు ఇట్లా తయారు చేయాలి.
ఉంటది ఉంటదమ్మా. వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ వెయిట్ ని బట్టి మనం ఫార్ములా దానికి ఇదైతేనే మీకు సూట్ అవుతుందని చెప్పి మరీ ఇస్తాం. ఖచ్చితంగా వాళ్ళు అడుగుతుంటారు కొంతమంది హోటల్స్ లో లగ్జరీగా ఉంటది సార్ అలా కావాలి అని అంటారు, కానీ మనం అలా చెప్పం, అలా ఇవ్వం. ఎందుకంటే వాళ్ళకు అది సూట్ కాదు, వాళ్ళకి ఏజ్ బట్టి ఏది సూట్ అవుతుందో అదే తయారు చేసి ఇస్తుంటాం మనము.
ఇప్పుడు కొన్ని బెడ్స్ ఉంటాయి ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ కే వంగిపోవడం గానీ అరిగిపోతాయి.
అలా అవునవునవును లేదు, అట్లా టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందమ్మా.
మీ దగ్గర అట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
మనం ఏ క్వాలిటీ అయినా టెన్ ఇయర్స్ వారంటీతో ఇస్తాము.
వారంటీ
మన దగ్గర టెన్ ఇయర్స్ వారంటీతో ఉంటాయి.
అంటే ఈ టెన్ ఇయర్స్ లో ఏదైనా జరిగితే మీరే
ఏం ప్రాబ్లం ఉన్నా ఎక్స్చేంజ్, పైన క్లాత్కి మాత్రం గ్యారంటీ ఉండదు, లోపల ఏదైనా ఎక్స్చేంజ్ చేసి ఇస్తాం.
ఎక్స్చేంజ్ చేసి ఇస్తారు.
వాళ్ళ వాళ్ళ ముందే ఎక్స్చేంజ్ చేసి తయారు చేసి ఇచ్చేస్తాం.
అంటే డిజైన్స్ అవన్నీ మీవేనా? ఇట్లా డిజైన్స్ బెడ్ మీద అన్ని
లే లే క్లాత్ కలర్స్ అంతా కస్టమర్ చాయిస్ ఉంటుంది.
అంతే.
ఒక టెన్ కలర్స్ ఉంటాయి మన దగ్గర, దాన్ని బట్టి మనము వాళ్ళ చాయిస్ని బట్టి చేసిస్తాం.
ఒక బెడ్ తయారు చేయాలంటే ఎన్ని డేస్ పడుతుంది?
డేస్ ఏం పట్టదమ్మా, ఒక వన్ అవర్లో అయిపోతుంటుంది.
గంటకు ఒక బెడ్ అయిపోద్ది. మరి ఎట్లా మీకు ఎక్స్పీరియన్స్ అదంతా ఎట్లా వచ్చింది? ఒక బెడ్ తయారు చేయాలంటే ఈ స్పాంజులు కానీ అవి కానీ ఎట్లా?
మనం ఫీల్డ్లో వేరే ఫ్యాక్టరీలో మనం జాబ్ చేసాం కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ చేశాను కాబట్టి మనకు అంత అనుభవంతో మనం సొంతగా తయారు చేయడం స్టార్ట్ చేసాం అనమాట.
ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కి మీరే చెప్తారా ఎట్లా దేని తర్వాత దేని చేయాలి, వర్క్ ఏంటి అని మీరే?
అంత అవునా, హైదరాబాద్లో కూడా నా ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు నా దగ్గర వర్క్ నేర్చుకొని చేస్తున్న వాళ్ళు.
సో మీరేమంటారు, కొంచెం దూరం అయినా డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చర్ చేసే దగ్గరికి వచ్చి తీసుకోవడం బెస్ట్ అంటారా, లేకపోతే షాప్ దగ్గరలో ఉన్న షాప్స్ లో తీసుకోవడం బెస్ట్ అంటారా?
మ్యానుఫ్యాక్చర్ చేసే దగ్గరికి వాళ్ళు రాను కూడా అవసరం లేదు. మనం యాక్చువల్గా మనం వీడియోస్లో చూపిస్తాం వాళ్ళకి ఏ విధంగా ఉంటే ఏది, వాళ్ళు కాంటాక్ట్ చేస్తే మనం సార్ ఈ విధంగా మీకు బాగుంటుంది అని చెప్పి వాళ్ళు రాకపోయినా వీడియో కాల్ చేసి చూపించి పంపిస్తుంటాం అనమాట. వాళ్ళు రావడానికి అవసరం లేదు. ఇంత దూరం రావాలంటే కూడా మనం కొంతమంది రాలేని పరిస్థితి. వైజాగ్ నుంచి కాల్స్ వస్తాయి మనకు, బెంగళూరు నుంచి వస్తాయి, కర్నూలు నుంచి వస్తుంటాయి, చాలా అలాంటి వాళ్ళు రాలేరు కాబట్టి మనం డైరెక్ట్ పంపించేస్తుంటాం.
డైరెక్ట్ పంపిస్తుంటారు. సో ఒకసారి టెస్ట్ చేయొచ్చా కూర్చొని అవన్నీ?
అన్నీ చూద్దాం ఒకసారి. మన దగ్గర చాలా వెరైటీలు ఉంటాయి, ఒక ఐదారు వెరైటీలు ఉంటాయి.
ఒక ఐదు నిమిషాలు నిద్ర వస్తే పడుకోవచ్చా దీని మీదన్నా?
<laughs> ఐదారు వెరైటీలు ఉంటాయి, మనం ఒక్కొక్కటి చూద్దాం.
సో ఆఫర్స్ ఏంటి?
ఆఫర్స్ స్పెషల్ ఆఫర్ ఇస్తానమ్మా, నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో నేనైతే ఇది తయారవబోతుంది, ఎవరో కొనుక్కునే బెడ్ ఇది. ఒక నిమిషం కూర్చుంటా నేను, ఎట్లుందో చూద్దాం. వావ్, క్లాస్ లో టీచర్ క్లాస్ చెప్తున్నప్పుడు ఎంత నిద్ర అయితే వస్తుందో అంత నిద్ర వస్తుంది కూర్చోగాని. వావ్, నిజంగా వీడియో ఆప్ పడుకోవాలనిపిస్తుంది కొంతసేపు. నిజంగా చాలా మెత్తగా ఉంది. ఏమనుకోద్దు ఓనర్ గారు. సో మీరు ఏ బెడ్ చూపించబోతున్నారు, దాని స్పెషాలిటీ ఏంటి?
అమ్మా ఇది ఆర్థో బెడ్. ఇది మనకి ఏజ్ పర్సన్సే కానీ బ్యాక్ పెయిన్ ఏదైనా ఉన్నా హండ్రెడ్ పర్సెంట్. ఇదేంటంటే మనకు దీనివల్ల ఇప్పుడు మీకు ఏదైతే వెయిట్ పడుతుందో ఆడ బెండ్ అయిపోతుంది, మిగతా జాగాలో బెండ్ అవ్వదు అనమాట. వెయిట్ పడ్డ దగ్గరనే బెండ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు బెడ్ వాడితే ఖచ్చితంగా తగ్గుతుంది. మీకు రిలీఫ్ చాలా రిలీఫ్ ఉంటుంది. ఇది స్పెషల్ గా మేమే తయారు చేస్తాము. మీకు మా దగ్గర కస్టమర్లు కూడా వాడి మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ విధంగా మోడల్ తయారు చేసి ఎంతో మంది కస్టమర్స్ తోటి మేము తెలుసుకున్నాం. దానిలో అలా ఉంటుంది. ఇది ఆర్థోపెడిక్ మ్యాట్రసెస్. దీన్ని సిక్స్ ఇంచెస్ అంటారు. మీకు one inch rebonded, two inch H R foam rebonded, latex అనేది థైలాండ్ లేటెక్స్ ఉంటుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉంటాడమ్మా ఈ బెడ్ మీద. ఇది వచ్చేసి ఆర్థో బెడ్ స్పెషల్ మా దగ్గర. ఇది ఆర్థో వచ్చేసి ఇప్పుడు మనకి ఎలా అంటే ఎక్కడ బరువు పడితే అక్కడ ఇప్పుడు వెయిట్ పడకపోతే మనకు స్ట్రేట్ అయిపోతుంది.
కొంచెం
ఒకసారి పడుకోండి, ఇది చూడండి, మీకు అది యాక్షన్ అనేది ఆటోమేటిక్ అర్థమైపోతుంది అనమాట. మీకు వెయిట్ పడ్డప్పుడేమో మనకు బెండ్ అయిపోతుంది. మీకు ఎలాంటి ఏడ వెయిట్ పడితే అక్కడే బెండ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి అమ్మా సెకండ్ వన్ మనది. ఇది వచ్చేసి ఫోర్ ఇంచ్ కాయర్ అనమాట. ఇది స్పెషల్ ఫోర్ ఇంచ్ కాయర్ అనేది హీట్ ఎలాంటి హీట్ రాదు, న్యాచురల్ మన కొబ్బరి నార కొబ్బరి పీస్ తోటి తయారవుతుంది.
పాతకాలంలో ఉండే కొబ్బరి పీసు మంచాలు.
ఆ పాతకాలం కొబ్బరి పీస్ మంచం ఇప్పుడు ఇప్పుడు ఎవరు వాడతలేరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ప్రోడక్ట్. ఇది కొబ్బరి పీస్ ఉంటది, దానిపైన ఇదైతే ఏదైతే ఉందో ఆ కొబ్బరి పీస్ అనేది పైకి వచ్చి కుచ్చుకుంటుందని చాలా కంప్లైంట్స్ వస్తుంది.
ఓకే. అవును,
అది కూడా రాకుండా మేము దీన్ని గన్నితో, గన్ని అంటే మన అది ఇది గోనె సంచిది, అది దీంతో మొత్తం ఫినిష్ చేసేసాము.
గోను సంచులు.
దీనివల్ల ఏంటంటే బెడ్ కూల్ గా ఉంటది, హెల్త్ కు బాగుంటది. అందులోనూ దాంతో పాటు మనం న్యాచురల్ లేటెక్స్, ఇది ఇది న్యాచురలే, ఇది న్యాచురలే. ఇది టెన్ ఇయర్స్ వారంటీ మనకు. ఎలాంటి హీటు, బ్యాక్ పెయిన్స్ ఎలాంటివి రావన్నమాట మీకు. హండ్రెడ్ పర్సెంట్ దీనికి న్యాచురల్ ప్రోడక్ట్ ఇది. మీకు ఎలాంటిది దీంట్లో ఫోము అలాంటిది ఏది మిక్సింగ్ లేదు. ఇది మనకు రబ్బర్ చెట్టుతో తయారయ్యే లేటెక్స్ ఒరిజినల్, ఇది కొబ్బరి చెట్టుతో తయారయ్యే కొబ్బరి నార.
చిన్నప్పుడు పాతకాలాల్లో ఉంటాయి కదా, నిజంగా మా ఇంట్లో కూడా ఉండేదన్నమాట ఈ పరుపు ఇట్లాంటిది గుచ్చుకుంటుండేది.
ఇప్పుడు దాని గురించి స్పెషల్ గా మేము ఏంటంటే దీనికి ఒక గది బయట బయటికి రాకుండా స్పెషల్ గా ఇది తయారు చేసి చేశామమ్మ. దానివల్ల మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఎండాకాలంలో కూడా చల్లగా ఉంటుందా?
ఎండాకాలంలో కూడా చల్లగా ఉంటది. ఇది స్పెషల్ గా మనము డాక్టర్స్ కూడా ఎంతో మందికి మనం ఇచ్చాము. ఆర్థోపెడిక్ డాక్టర్ కి ఈ బెడ్ మనం ఇప్పుడు తయారు చేసి ఇవ్వబోతున్నాము.
ఓకే
<laughs> స్పెషల్ గా ఇది మన దగ్గర న్యాచురల్ ప్రోడక్ట్ అన్నమాట. దీంట్లో ఎలాంటి ఫోమ్ మిక్సింగ్ ఎలాంటిది లేదు, ఇది న్యాచురల్ ప్రోడక్ట్.
ఓకే.
ఇది వచ్చేసి అండి సూపర్ సాఫ్ట్ ఫోమ్ మనం హోటల్స్లలో లాడ్జ్లలో చూస్తుంటాం కదా, ఇది వచ్చేసి హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది. థర్టీ టూ డెన్సిటీ, మనకు టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది సూపర్ సాఫ్ట్ ఉంటుంది, చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట. మీకు స్ప్రింగ్ బెడ్ లాగా చాలా లగ్జరీగా ఉంటుంది. హోటల్స్ కు దాంట్లకు మనం బల్క్ లో సప్లై చేస్తుంటాం. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తాం మనము. ఎయిట్ ఇంచెస్ ఉంటుంది ప్యాటర్న్,
సో హోటల్ బెడ్ మీద కూర్చోబోతున్నా, ఫైవ్ స్టార్ హోటల్. ఫస్ట్ నేను కూర్చున్నాకే వాళ్ళు కూర్చోలే ఎవరన్నా. నిజంగా చాలా బాగుంది, మెత్తగా ఉంది. నిజంగా బరువు ఎక్కడ పడుతుందో అక్కడ దిగుతున్నాయి బెడ్లన్నీ మంచిగా.
చాలా కంఫర్ట్గా ఉంటుంది.
మీ పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు అప్పుడే పుట్టిన వాళ్ళు గెంతుతూ ఆడుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇట్లాంటి మంచం మీద వేస్తే ఇంకా ఆడుకుంటానే ఉంటారు ఏడవరు.
ఇది వచ్చేసి మనకు ఫోర్ ఇంచెస్ రీబాండెడ్ అండి, ఫోర్ ఇంచెస్ లేటెక్స్. ఇది లగ్జరీ బెడ్, చాలా లగ్జరీగా ఉంటుంది. మీకు దీంట్లో చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మీకు ఎగ్గేసి మనం బ్రేక్ చేసినా బ్రేక్ కావదు, అంత కంఫర్ట్గా ఉంటుంది ఇది బెడ్లో. ఇది చాలా లగ్జరీ అన్నమాట, టాప్ అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది మీకు. నేను ఎగ్స్ కూడా వేసి చూపిస్తాను ఒకసారి చూడండి. ఎగ్స్ మనం ఎగ్స్ వేసినా ఎంత సాఫ్ట్గా ఉంటుంది, అసలు పలగా బ్రేక్ అవ్వదండి. మీరు చూసుకోండి, ఇదిగోండి కూర్చుంటున్నారు. ఇది ఒరిజినల్ డూప్లికేట్ అని డౌట్ ఉంటుంది, చూసుకోండి ఒకసారి. ఇదిగోండి,
శ్రీ విద్య అంటే మీ అందరికీ నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని నమ్ము చేయకుండా నేను ఇప్పుడు ఈ గుడ్డు మీద పడుకుంటున్నాను. చూసినట్టయితే నా బెడ్ బాడీ మొత్తం ఆనుకొని ఉంది కింద. ఇరిగిందో తెచ్చుతాం. షీట్. చూస్తున్నారు కదా, ఈ గుడ్డు ఏ మాత్రం పగలట్లేదు. నిజంగా ఇది గుడ్డ కాదా అని మీరు అనుమానించవచ్చు. సో ఈ గుడ్డును కొట్టి చూపిమంటారా? చూపిస్తారండి, రండి రండి. చీచి, చూసారు కదా, ఇది నిజమైన గుడ్డే. సో ఇంత బాగున్న mattress ని ఎవరైనా వదులుకుంటే అది మూర్ఖత్వం అని చెప్తాము. కాబట్టి మీరు కూడా వెంటనే హాయిగా పడుకోవాలి, రిలాక్స్ గా ఉండాలి అనుకుంటే కనుక మీ హెల్త్ కోసం మీరు మాత్రం ఖర్చు అయినా పర్వాలేదు, చాలా తక్కువ ప్రైజెస్ కి మనకి బెడ్స్ అయితే ఇస్తున్నారన్నమాట. చూసారు కదా, ఎగ్స్ మీద కూడా పడుకున్నాము. నార్మల్ గా ఎగ్ ని గట్టిగా బ్యాగ్ లో వేస్తేనే పగిలిపోద్ది, అట్లాంటిది బెడ్ మీద వేసిన బరువు అంతా వేసినా కూడా పగలలేదు. అరవై కేజీలు వేసాను అయినా పగలలేదంటే కనుక నిజంగా చెప్తున్నాను, ఆ నిజంగా చాలా తక్కువ ప్రైజెస్ కి ఇంత మంచి బెడ్స్ అయితే ఇస్తున్నారు. అస్సలు ఆఫర్ ని మిస్ చేసుకోవద్దు, మనకు ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి హండ్రెడ్ డెన్సిటీ రీబాండెడ్ ఉంటుందండి. హండ్రెడ్ అండ్ పక్క హండ్రెడ్ అండ్ టెన్ అలా ఉంటుంది మనకు. ఇది టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది మనకు. Hundred density bonded Thailand latex మనకు. ఇది థైలాండ్ లేటెక్స్, ఇది ఒరిజినల్ లేటెక్స్ అండి థైలాండ్ది. ఇది ఫోర్ ఇంచెస్ ఉంటుంది.
ఇది ఖచ్చితంగా సెవెన్ జోన్ లాటెక్స్ ఉంటుంది. ఇది వచ్చేసి హెచ్ఆర్ ఫోమ్ అమ్మ, thirty two density, ten years warranty ఉంటే హాస్టల్ బెడ్స్ మనము హాస్టల్లో బల్క్లో ఎవరికైనా కావాలంటే hundred, two hundred, four hundred చాలా రీజనబుల్ ప్రైస్. మన దగ్గర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి హాస్టల్ బెడ్స్ స్టార్టింగ్ ఉంటాయి. టెన్ ఇయర్స్ వారంటీ ఉంటాయి. ఏదైనా మన దగ్గర టెన్ ఇయర్స్ వారంటీ ప్రోడక్టే. లోకల్ ప్రోడక్ట్ అంటే ఏది చేయము. టెన్ ఇయర్స్ వారంటీ ఖచ్చితంగా ఇస్తాం మనం. గచ్చిబౌలిలో కూడా చాలా హాస్టల్కి ఇచ్చాము, హైదరాబాద్లో, ఉప్పల్లో అక్కడ. మీకు టెన్ ఇయర్స్ హండ్రెడ్ డెన్సిటీ, ఇది thirty two density H R foam ఉంటుంది. హై రెసిలెన్సీ ఫోమ్ ఇది. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. మీరు వాడే కొద్దీ బెడ్ అనేది బాగా లగ్జరీగా తయారవుతుంది. టెన్ ఇయర్స్ పక్కా గ్యారంటీతో సహా ఇస్తాం మనము. చాలా బాగుంటుంది. బల్క్ లో ఇవి మినిమం ఒక ఫిఫ్టీ పీసెస్ ఆర్డర్ ఉంటేనే మనం తయారు చేసి ఇస్తాం. ఒకటి రెండు అంటే కష్టం, ఎందుకంటే ఒకటి రెండు అంటే వాళ్ళు కస్టమర్ ఎక్కడి నుంచో ఫోన్ చేసి ఒకటి రెండు అడుగుతుంటారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదా సార్ మాకు పంపిస్తారా అని.
అవును,
అలా ఏం పంపివ్వము. మినిమం బల్క్ లో ఒక ఫిఫ్టీ పీసెస్ ఆర్డర్ ఉంటేనే మనం బల్క్ లో పంపిస్తుంటాము.
అది కూడా ఫ్రీ డెలివరీ.
ఫ్రీ డెలివరీ ఉంటుంది.
ఇది ఆల్ ఓవర్ ఇండియానా లేకపోతే ఎక్కడ వరకు?
ఫ్రీ డెలివరీ వచ్చేసమ్మా మనము A P and Telangana minimum fifty pieces ఉంటే ఏపీ అండ్ తెలంగాణలో హెచ్ఆర్ ఫోమ్ ఏది తీసుకున్నాను మనం ఫ్రీ డెలివరీ ఇస్తాం. ఏపీ అండ్ తెలంగాణలో ఫ్రీ డెలివరీ ఇస్తాము.
ఓకే, సో అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, అన్ని చెప్పారు. మీ దగ్గర వచ్చినందుకు ఆఫర్స్ ఏముంటాయి, ఎట్లా ఉంటాయి?
ఆఫర్స్ వచ్చేసమ్మా మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా వస్తే మనం వచ్చేసి రెండు పిల్లోస్ ఇస్తాము. మెమొరీ పిల్లో ఇది మీకు దీంట్లో కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మెమొరీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మెమొరీ పిల్లో రెండు memory pillow,
ఓకే, two pillows ఇస్తున్నారా ఫ్రీగా?
two pillows, one bedsheet,
wow, bedsheet కూడా ఫ్రీ.
ఒక బెడ్షీట్, రెండు బూస్టర్స్ ఇస్తున్నాము.
ఇవన్నీ కలిపి ఫ్రీగా ఇస్తున్నారా?
అవునండి. దాంతోపాటు ఒక మ్యాట్ కూడా, మరి ఎవరైనా చుట్టాలు ఎవరైనా వస్తే కూడా వాళ్ళు పడుకోబెట్టుకున్నారు, ఇది ఒక మ్యాట్ కూడా ఇస్తున్నాము.
ఓ my God, చేపలాగా ఇన్ని ఇస్తున్నారా ఫ్రీగా?
అవునండి, మీ ఛానల్ ద్వారా వస్తే ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నాం మేము.
వామ్మో. ManamTv viewers, ManamTv subscribers ఎవరైతే ఉన్నారో, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, పరుపు కొనుక్కోవాలి, బెడ్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు వచ్చినప్పుడు దిండు ఎక్కడ కొనాలి, బెడ్షీట్ ఎక్కడ కొనాలి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అదేం అవసరం లేదు. మీరు ఎప్పుడైతే పరుపు కొంటారో వాటితో పాటు ఇవి కూడా మీ చేతితో పంపిస్తారు, వద్దన్న పంపిస్తారు, ఎందుకంటే ఇది ఆఫర్ కాబట్టి. ఫ్లోర్ మ్యాట్ కూడా ఇస్తున్నారు అనమాట. ఎప్పుడైతే కింద పడుకోవాలనుకుంటే ఫ్లోర్ మ్యాట్ మీద పడుకోవచ్చు. ఈ దిండ్లు ఫ్రీ, ఈ దిండ్లు ఫ్రీ, బెడ్షీట్ ఫ్రీ. సో తప్పకుండా ఈ ఆఫర్ ని మిస్ చేసుకోవద్దు, అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నా.